ఆలోచించి ఓటేద్దాము. ఓటు మీకున్న ఆయుధం అవని ఒక అడుగు ముందుకు వేసినందుకు ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఓటు హక్కును, ఓటు హక్కును, ఓటు హక్కును, నా ఓటు.
నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ వెలకట్టలేని ఓటు హక్కు నీకు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతి ప్రగతికి రూటో చందమామలు, ప్రజలను నడిపించే ప్రగతికి రూటో చందమామలు.
థర్టీన్త్ మేలో మీరు అందరూ వెళ్ళి ఓటు వేయండి, మీ అధికారం మీరు వాడండి. అండ్ మీ అందరూ అంటే మీ పక్కనే ఉన్న వాళ్ళకి కూడా తీసుకెళ్ళండి. ఓకే, మనం ఒక్కొక్కరు పది పది మందికి తీసుకుని తీసుకొని వెళ్తే మాత్రమే మా పని అయిపోతుంది. సో మీ అందరూ ఆ రోజు వెళ్ళి ఓట్ అయితే ఖచ్చితంగా వేయండి.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని హిందూ మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఖచ్చితంగా నిర్వహించడం జరుగుతున్నది.